హ్మ్.
ఎప్పుడో ఒకసారి బుద్ధి పుట్టినప్పుడు వచ్చి ఒక సీసా కళ్ళు తాగిపోతాం.
హ్మ్. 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 హ్మ్.
మాకేం కాదు, మంచిగానే ఉంటుంది కళ్ళు.
హ్మ్. హ్మ్. ఎప్పటి నుంచి వస్తున్నారు ఈడికి?
మేమా వస్తున్నాం రెండు మూడు ఏళ్ళ సంది.
హ్మ్. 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 ఏం కాదు మరి కల్లు చెట్లు తక్కువున్నాయి. ఇంతమంది ఎట్లా తయారు చేస్తున్నారనే క్వెషన్.
ఏమో మాకు ఎట్లా తయారు చేస్తున్నారో ఏమో కానీ మాకైతే ఏమైతే లేదు.
హ్మ్. హ్మ్.
ఇట్లా పని చేసుకుంటాం ఇళ్ళల్లో, పానం అలుస్తుంది, వస్తాం, ఒక సీసా తాగి వెళ్ళిపోతాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఇంతవరకు ఏ ప్రాబ్లం కాలే.
ఓకే. ఆ!
నిద్ర వచ్చి పడిపోలేదు, కళ్ళు తిరిగి పడిపోలేదు.
హ్మ్. హ్మ్.
నీళ్ళు తాగినట్టే తాగుతున్నాం, పోతున్నాం, వస్తున్నాం, గంతే.
గదే. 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 ఆ! ఊర్లలోనే దొరుకుతలే. మన ఊర్లలో అడుగుతేనే లేదంటారు కల్లు. మరి ఈడెక్కడిదని చెప్పేసి.
మరి మా ఊళ్ళో ఉంది కదా మరి పదరా,
ఏ ఊరు మీది? ఆ!
అటు కొంచెమే ఉంటుంది కళ్ళు.
ఆ! ఆ! ఆ!
ఇంకా వాళ్ళు ఏం కలుపుతారో ఏం చేస్తారో కానీ ఇంకా అదే కళ్ళు ఇదే నీళ్ళు పాలు తాగుతాం పోతాం. మేము ఎక్కడనే మేము ఇక్కడనే ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
ముప్పై ఏళ్ళు అవుతుంది నేను హైదరాబాద్కి వచ్చి.
హ్మ్. ఏమైంది కల్లు తాగకపోతే ఏమైతది? మందు తాగరా మరి?
మేము తాగం,
ఆ! అలవాటు లేదా? ఆ!
అలవాటు లేదు. దీనికైనా రోజు వస్తామా ఏంది?
ఆ!
ఎప్పుడో ఎప్పుడో ఒకసారి వస్తాం.
హ్మ్. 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 ఎంత ఖర్చు పెడతారు రోజు ద కల్లుకి?
ఎంత ఖర్చు పెడతాం? నలభై రూపాయలు ఇస్తాం, ఒక సీసా తాగుతాం, పోతాం, గంతే.
ఆ! <chuckles> ఆ!
ఏమో అడుగాల. నేను ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ సంది వస్తా వస్తున్నా ఏమో ఆ పని నాలుగింట్లు పని చేసుకుంటాం.
హ్మ్.
చేసి చేసి ఊరికే ఎంగిలి గిన్నెలు తోమి అన్నం తినబుద్ధి కాదు.
గదే. గదే. ఆ! ఆ! ఆ!
ఆ పని చేసి ఇట్టు వస్తాం, ఒక సీసా నలభై రూపాయలు ఇస్తాం, నోట్లో పోసుకొని పోతాం మళ్ళీ, గంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నమాట చెప్తున్నాం కొడుక, మాకేమీ ప్రాబ్లం లేదు.
అదే. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికైతే ఇన్ని ఏళ్ళ సంది ఇక్కడ ఏ ఇంట్లో ఈడనైతే ఏ ప్రాబ్లం లేదు,
గదే. గదే. ఆ! ఆ! మంచిగా పోతే ఓకే. మరి ఇప్పుడు తాగాల కల్లు తాగా కల్లు తాగితే మంచిదే.
మంచిగానే పోతాం.
కల్లు తాగితే మంచిదే.
మరి మాకేం మందు బీరు అలవాటు లేదు.
గదే. ఆ!
ఇంకా మాకు ఇక ఇక్కడికి వచ్చినాక ఏదో ఇక ఎప్పుడన్నా పని చేసుకుంటాం కాబట్టి ఎన్నడో ఒకనాడు వస్తాం. రోజు మాత్రం మనం పని ఇళ్ళలో పని చేసుకుని రోజు కళ్ళు పెడతాం పైసలు.
హ్మ్. హ్మ్.
ఎన్నడో ఒకనాడో నలభై రూపాయలు ఇస్తాం, పోతే పాయ రెక్కల కష్టం అని తాగుతాం, వెళ్ళిపోతాం.
హ్మ్.
మంచిగానే పోతాం, మళ్ళీ పని చేసుకుంటాం.
హ్మ్. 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 ఓకే. మరి తాగకపోతే ఏమైతది మరి?
తాగకపోతే ఏమైంది అంటే మరి మాకు అలవాటు అయిన పానం రెండు మూడు రోజుల కన్నా ఒకనాడు తాగాలనిపిస్తుంది.
<chuckles> ఆ! ఆ!
మీరు మందు బీడీలు తాగి మీరు మానేస్తారా?
<chuckles> అంతేనా? <laughs>
మీకు పానం గుంజుతుంది కదా రెండు మూడు రోజుల కన్నా కొడుక. నేను కోపం వద్దు నీకు కానీ.
ఏ పర్లేదు. ఆ! ఆ!